Biggboss season 9 ఎప్పుడు స్టార్ట్ అవుతుందో అని ఫ్యాన్స్ అంతా కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక ఈ సీజన్కి కూడా కింగ్ నాగార్జున గారే హోస్ట్గా వ్యవహరిస్తున్నట్టు బయట టాక్ అయితే బాగా నడుస్తుంది. అలాగే ఈసారి 15 మెంబర్స్ కంటెస్టెంట్స్ ఉండబోతున్నారట. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అలాంటివి ఏమీ ఉండవట. ఎప్పటిలాగే ఈ సీజన్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందట. ఇక ఈ సీజన్ ఆగస్ట్ ఫస్ట్ వీక్లో స్టార్ట్ అవుతుందని మేకర్స్ అయితే అనౌన్స్ చేస్తున్నారు. ఈసారి ఓటీటీలో బిగ్ బాస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక అసలు విషయం ఏమిటంటే, గుప్పెడంత మనసు సీరియల్ జ్యోతిరాయ్ ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి వస్తున్నట్లు బయట టాక్ అయితే బాగా వినిపిస్తుంది. ఈమె ఈ సీరియల్ ద్వారా మంచి క్రేజ్ని అలానే ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకున్నారు. అలాగే కన్నడ మూవీస్లో కూడా యాక్ట్ చేశారు ఈ బ్యూటీ జ్యోతిరాయ్. మరి హౌస్లోకి వెళ్తారో లేదో చూడాలి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.